వేములవాడ రాజరాజేశ్వరి సన్నిధిలో ఆది శ్రీనివాస్ విప్పు గారు, అలాగే కలెక్టర్ గారు అక్కడ గతంలో కట్టినటువంటి కేసీఆర్ పుణ్యమా అని నాణ్యత లేనటువంటి కట్టడము డబల్ బెడ్రూమ్ ఇండ్లని నిన్న వాళ్ళు వెళ్లి పరీక్షించి చూడ్డానికి వెళితే జరిగినటువంటి సన్నివేశం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయినటువంటి విషయం చూసినాం. ఈరోజు దీని గురించి ఎందుకు మాట్లాడడానికి వచ్చాను నేను అంటే, గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణం మా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు దాని కింద బాంబులు పెట్టిస్తే అది కుంగిపోయింది అన్నారు. సరే, ఒక నిమిషం కోసం దాన్ని పక్కన పెడదాం. మరి నిన్న ఏ బాంబులు పెడితే నిన్న వేలిపోయినాయి? ఎవరి కట్టడాలు అవి? ఒక్కసారి మిమ్మల్ని మీరు గుర్తు చేసుకోండి. ఏం చేసినాం గతంలో, ఏం నాశనం చేసినాం తెలంగాణ ప్రజల విషయంలో? తెలంగాణ సొమ్ము తిని తెలంగాణ ప్రజల సావు కారణం కావడానికి తయారైనటువంటి ఈ కట్టడాల నాణ్యత గురించి ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అదృష్టవశాత్తు రాజరాజేశ్వరుడి సన్నిధిలో ఆ నియోజకవర్గంలో నిన్న ముందస్తుగా దేవుడు సంకేతం ఇచ్చిండు, సీనన్నను పంపించిండు అక్కడికి. నువ్వు వెళ్ళన్నా అది కట్టడం పూర్తయితే ఇండ్లల్లోకి మరి ప్రజలు, పేద ప్రజలు వెళ్తారు, వెళ్తే ఆ ఇల్లు కూలిపోతే పరిస్థితి, ప్రజలు సామాన్య ప్రజలు చచ్చిపోతారన్నా నువ్వు వెళ్ళి ఒకసారి చూసిరా అని దేవుడు నిన్న పంపించినట్టు కనబడింది నిన్న. ఒకవేళ పూర్తి కట్టడం అయిపోయినాక గనక ప్రజలు అందులోకి వెళ్తే ఎవరు ఎవరైనా ఈ ముంపుకు గురి అయ్యింటే గనక బాధ్యులు ఎవరైతుండే? ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్, లేకపోతే కాళేశ్వరం కింద బాంబులు పెట్టినామని మాట్లాడినటువంటి వెధవల? కొన్ని ఆడివి ఉంటాయి, అవి మాట్లాడుతుంటే అడ్డమైన చెత్త మాటలు. నీ బాపుని విలువ ఇప్పుడు ఎవరి కట్టడం నిన్న జరిగినటువంటిది? నిన్న కలెక్టర్ అధికారికంగా వెళ్ళిండ్రు, వాళ్ళకేమన్నా జరిగేటంటే ఎవరి బాధ్యత? నిన్న ఒక విప్పు, ఒక ఎమ్మెల్యే, నియోజకవర్గం ఎమ్మెల్యే వెళ్ళిండు, వారితో పాటు ఎంతో మంది లీడర్లు కార్యకర్తలు వెళ్ళిండ్రు. నిన్న జరగరాని అనర్థం ఏమన్నా జరిగినంటే ఎవరు బాధ్యత తీసుకునేది? ఇప్పుడు మీ బాపుని అడగండి, ఇప్పుడు ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్ ని అడగండి, ఎవరన్నా వెళ్తే గనక ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి అని కేసీఆర్ కట్టడాలు రుజువు చేసినాయి.